Hello friends, good morning. ఇక్కడ చూడండి, మా తాత కొన్ని కొన్ని పడవలు అయితే చేసిచ్చిండు నా కోసం. అయితే ఒక రామలక్ష్మి పడవ అని ఒకటి ఉంటుంది. దాని పడవ అయితే మీకు తెలిసి అయితే కామెంట్లో షేర్ చేయండి.
పడవ, ఇగో కత్తి పడవ. దా. ఇగో రామలక్ష్మణుల పడవ.
ఇద్దరు ఇటు చూడండి ఒకసారి.
వాటర్లో వేసుకో.
ఇవే మా తాత చేసిన పడవలు. బాగున్నాయా? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye friends. మీ తాతలు కూడా ఇట్లా పడవలు చేసి ఇలా చేస్తే కామెంట్లో చెప్పండి. మంచిగా మా తాత పడవలు చేసేస్తుండు. మా తాత చేసిన పడవ మీకు నచ్చిందా?
ఆడ పడేసినావు కదా. స్కూల్ పోయేటప్పుడు వీటి కూడా పోటీ పెట్టి మస్తు చేసేది, కానీ అన్నీ మర్చిపోయింది.
విన్నారా మా తాత ఏం చెప్పారో? స్కూల్లో చదివేటప్పుడు పోటీ కూడా పెట్టేదంట. పడవలు చేయడానికి వాళ్ళ ఫ్రెండ్స్ పోటీ కూడా పెట్టుకునేదంట. నాకు కూడా పడవ చెయ్యి వస్తే బాగుండు ఫ్రెండ్స్.
నెక్స్ట్ శామ్ గారు చెప్తాడు.
ఒక్కొక్క పడవ.
చేస్తుంది, నువ్వు కూడా పెద్దోనివి అయితే చేస్తుంది.
ఇంకో జోడి పడవ. ఇంకో ఇది జోడి జోడి పడవ. దీని తర్వాత
అటో పడవ, ఇటో పడవ.
అదేం పడవ?
జోడి పడవ.
మా తాత అయితే జోడు పడవ చేసిండు ఫ్రెండ్స్. బాగుందా? మీకు ఎవరికైనా చేయొస్తే కామెంట్లో ఫోటో పెట్టండి. మా మమ్మీ మా తాత చేసిన పడవలు చిన్నప్పుడు ఆడుకునేదంట ఫ్రెండ్స్. మీ మమ్మీ వాళ్ళు కూడా పడవలతో ఆడుకున్నారా ఫ్రెండ్స్?
చాలా టైం పడుతుంది కదా.
నువ్వు చేసేది ఏం పడవ?
రామలక్ష్మణ. ఇంగో ఇది టోపీ, ఇది టోపీ. దీని తర్వాత రామలక్ష్మణ.
ఏ జింకలు కూడా చేసేది జింకలు. అవి దాంతో.
ఎంతసేపు పడవ చేస్తారు? ఎంతసేపు?
చేస్తాను.
మన ఇంకెంతసేపు?
అనగానే అవుతుందా?
చూసారా ఫ్రెండ్స్, మా తాత నా కోసం ఎంతసేపు పడవ చేసిండు. ఈ రామలక్ష్మణ పడవకి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.
ఇగో రామలక్ష్మణుల పడవ. ఇగో వర్షం పడితే ఇగో ఇట్లా.
అది కప్పుకుంటారు.
ఇట్లా.
రాముడు పోతాడంటే అయోధ్య రాముడు వర్షం పడితే ఆ పొరలు ఎత్తది.
మా తాత చేసిన రామలక్ష్మణ పడవ బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks so much for watching. Bye bye. ఇస్కి wall. Bye bye.